Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను వినాయకుడికి ఇష్టమైన నైవేద్యం ప్రిపేర్ చేశాను. ఉండ్రాళ్ళు తాలికలు కలిపి ఉండ్రాళ్ళ పాయసం ప్రిపేర్ చేశాను. నేనైతే ఈ పాయసాన్ని కొబ్బరి పాలతో ప్రిపేర్ చేశాను. ఈ పాయసం కోసం ముందుగా ఒక వెడల్పాటి బాండిని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకొని ఒక కప్పు వాటర్ పోసుకొని ఈ వాటర్లోకి ఒక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. వేసుకొని బెల్లాన్ని బాగా ఈ వాటర్లో బాగా కరగనివ్వాలి. ఇట్లా ఈ బెల్లం బాగా వాటర్లో కరిగిపోయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేసుకొని ఈ బియ్యపిండిని కూడా ఈ వాటర్లో బాగా ఇట్లా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైన మూత పెట్టుకొని ఈ పిండిని చల్లారనివ్వాలి. బాండిని పక్కకు దించేసుకొని ఇప్పుడు ఒకటి కొబ్బరి చిప్ప తీసుకొని పైన ఉన్న స్కిన్ అంతా తీసుకొని ఒక సగం ముక్కని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఒక స్పూన్ కొబ్బరి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం వాటర్ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మొత్తం అంతా ఇట్లా వడకట్టేసుకోవాలి వాటర్ని. ఇలా కొబ్బరి పాలు వస్తాయి. ఈ కొబ్బరి పాలని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండిలోకి కొంచెం నెయ్యి వేసుకొని మొత్తం అంతా బాగా ఇట్లా కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకొని చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా చిన్న చిన్న ముద్దల్లా తీసుకొని ఇట్లా పొడవుగా చేసుకోవాలి. ఇట్లా పొడవుగా తాలికల్లా చేసుకోవాలి. ఈ సైజులో ఇలా చేసుకుంటే సరిపోతాయి.
ఇప్పుడు కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని తీసుకొని అలాగే మళ్ళీ కొంచెం పిండి తీసుకోవాలి. పిండి తీసుకొని ఈ పిండిని కొంచెం ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. రౌండ్గా చేసుకొని మధ్యలో కొంచెం ఇట్లా హోల్ పెట్టుకోవాలి. హోల్ పెట్టుకొని వాటి మధ్యన కొంచెం ఈ కొబ్బరి ముక్కల్ని సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని ఇట్లా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ పిండి అంతా ఇట్లాగా రౌండ్గా బాల్లా చేసుకొని ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నాము. కొంచెం నెయ్యి రాసుకొని ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. ఉండ్రాళ్ళు తినేటప్పుడు కొబ్బరి ముక్కలు తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది ఉండ్రాళ్ళు. ఇట్లా కనుక మనం చేసుకుంటే ఇలా మొత్తం అన్నీ చేసుకోవాలి. దీంట్లో కూడా ఇట్లా చిన్న చిన్న ముక్కలు పెట్టుకొని ఇట్లా రౌండ్గా చేసేసుకోవాలి. కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకోవాలి అన్నిటినీ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం కూడా వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకొని ఈ బెల్లం కూడా ఇట్లా బాగా ఇట్లాగా ఈ వాటర్లోకి కరిగిపోయేలాగా బాగా కలుపుకోవాలి. కొంచెం ఎలైచీ పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుతూ ఉండాలి. ఇట్లా బెల్లం అంతా బాగా కరిగి మరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న తాలికలు ఉండ్రాళ్ళని ఈ బెల్లం వాటర్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని ఉండ్రాళ్ళు ఈ తాలికల్ని ఇట్లా ఈ బెల్లం వాటర్లోకి వేసుకొని ఇట్లా గరిటె పెట్టి కదపకుండా ఇట్లా కదుపుతూ ఉండాలి మనం బాండీని. ఇలా కదుపుతూ ఉంటే అవి ఉడుకుతూ ఉంటాయి. గరిటె పెట్టామంటే మనకి అవి కట్ అయిపోతాయి, చిన్న చిన్న ముక్కల్లాగా అయిపోతాయి తాలికలు. అందుకని ఇట్లానే కదుపుతూ ఉండాలి. ఇట్లా కొంచెం బాగా ఇట్లా ఉడికిన తర్వాత ఇప్పుడు వేరే ఒక బాండీలోకి 2 స్పూన్లు నెయ్యి వేసుకొని బాదం, కొబ్బరి ముక్కలు, కిస్మిస్లు వేసుకొని వీటిని బాగా ఇట్లాగా నేతిలో ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇట్లా ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పాల తాలికల్లోకి ఈ కొబ్బరి పాలను పోసేసుకోవాలి. కొబ్బరి పాలను పోసుకొని అలాగే ఒక స్పూను బియ్యపిండిని కొంచెం వాటర్లో కలుపుకొని ఈ వాటర్ను కూడా పోసేసుకోవాలి. పోసేసుకుంటే కొంచెం స్వీటు చిక్కగా అవుతుంది తాలికలు. ఇలా మొత్తం అన్నీ ఇట్లా తిప్పుతూ ఉండాలి, కొంచెం మెల్లగా తిప్పుతూ ఉండాలి. ఇలా తిప్పుతూ ఉంటే కొంచెం స్వీటు చిక్కబడుతూ ఉంటుంది. మంటని హైలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఎందుకంటే మనం పిండి వేసాం కాబట్టి చిక్కగా అయిపోతూ ఉంటుంది. ఇట్లా బాగా దగ్గరగా అవుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పును కూడా వేసేసుకోవాలి. జీడిపప్పు కొబ్బరి ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఇట్లా బాండీని కదుపుతూ ఉండాలి. ఇలా బాగా మొత్తం అంతా ఇట్లా దగ్గరికి అయిపోయిన తర్వాత కొంచెం అట్లా ఒక పొంగు రానిచ్చేలాగా మధ్య మధ్యలో ఇట్లా కదుపుతూ ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. అంతే, ఇట్లా సింపుల్గా చేసుకోండి వినాయకుడికి నైవేద్యం. చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి పాలతో మనం చేసాం కదా, చాలా బాగుంటుంది ఈ స్వీట్ అయితే. తప్పకుండా చేసి ఎట్లుందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వినాయకుడికి ఇష్టమైన నైవేద్యం.